SS9 న్యూస్కు స్వాగతం. ఆశా వర్కర్లపై అధికారుల వేధింపులను అరికట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేస్తాం. వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు B Prasad demand. Deputy DMHO Anjana గారిపై చర్యలు తీసుకోకుంటే జిల్లా వ్యాప్తంగా ఆగస్టు 19 నుంచి నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తాం. రౌండ్ టేబుల్ సమావేశంలో నాయకుల హెచ్చరికలు. సమావేశానికి హాజరై సంఘీభావం తెలిపిన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రమేష్ బాబు. నిజామాబాద్ జిల్లాలోని సిఐటియు కార్యాలయంలో శనివారం నిర్వహించిన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బి ప్రసాద్ గారు మాట్లాడుతూ, సిఐటియు జిల్లా కార్యదర్శి నూర్జహాన్ మాట్లాడుతూ, నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లపైన పని భారం పెంచుతూ అధికారులు వేధింపులకు గురిచేస్తూ ఉదయం 8 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఆశా వర్కర్లతో పనిచేయిస్తున్నారని, మున్సిపల్ నుండి దోమల మందు కొట్టడానికి వచ్చిన కార్మికులతో కూడా ఆశా వర్కర్లు ఇంటింటికి తిరుగుతూ దోమల మందు కొట్టించాలని, తద్వారా ఫోటో దిగి పెట్టాలని, మరియు ఆశా వర్కర్స్ ప్రభుత్వ దవాఖానకు డెలివరీని తీసుకెళ్తే కనీసం అక్కడ మౌలిక సౌకర్యాలు కూడా ఉండవు. పేపర్ కేమ్ రెస్ట్ రూమ్ ఆశలను అని చెప్పారు, కానీ అక్కడ ఆ రూమ్స్ మాత్రం ఉండదు. 2 రోజులైనా 3 రోజులైనా అదే దవాఖానలో డెలివరీ అయ్యే వరకు ఆమె అక్కడే ఉండాలి. ఆ కుటుంబాలను వదిలేసి ఆశా వర్కర్లు అక్కడే ఉంటుంది. జిల్లాలో ప్రభుత్వ లెక్కల ప్రకారం 1000 మంది జనాభాకు గాను ఒక ఆశా వర్కర్ ఉండాలి. కానీ అందుకు భిన్నంగా 3000 నుంచి 4000 జనాభా ఉన్న ఒక్క ఆశా వర్కర్ మాత్రమే వర్క్ చేస్తుంది. రోజుకు టీబీ పేషెంట్లు 300 మంది పేర్లను ఆన్లైన్లో నమోదు చేయాల్సింది ఉండగా తక్కువ చదువుకున్న వాళ్ళను కూడా ఇందులో ఉన్నారు. వారికి చిన్న ఫోన్లు ఇచ్చి ఆన్లైన్ పనులేమో బోలెడు చేయిస్తూ ఉన్నారు. అయితే అక్కడ ఇక్కడ డబ్బులు ఇచ్చి పిల్లలతోటి ఆన్లైన్ ఆశా వర్కర్లు పని చేయించుకుంటున్నారన్నారు. వారికి ఇచ్చే జీతం తక్కువ, అందులోనే వేరే వాళ్ళకు ఇవ్వాలి. ఆన్లైన్ సందర్భంగా జాబ్ చాట్లోనే పనులు వేరే ఆశలకు ఫీల్డ్ వర్క్ ఉండాలి అనేది చెప్పారు. బుధవారం, శనివారం మాత్రమే ఇన్విటేషన్ చేయాలి అనేది, కానీ ఉదయం నుండి రాత్రి 9 గంటల వరకు వీళ్ళతో పని చేయించుకుంటున్నారు. పైనుంచి వేధింపులకు గురి చేస్తున్నారు. నిన్న జరిగిన ఓ సంఘటన, చంద్రశేఖర్ కాలనీకి ఒక అధికారేమో నీకు జాకెట్ కుట్టి ఇవ్వాలా అనేది అడుగుతున్నాడు. ఇంకో అధికారి నీకు బైక్ పంపి ఇవ్వాలనా లేట్ అయినందుకు అని అంటాడు. గంధం పెట్టుకుని వస్తే ఎందుకు గంధం పెట్టుకున్నావు అని అడుగుతారు. డిఎంహెచ్ఓ దగ్గరికి వెళ్ళి మా సమస్యలను పరిష్కరించాలని, ఆశా వర్కర్లు మానసికంగా ఇబ్బందులకు గురవుతున్నారని అని చెప్పడానికి వెళ్తే ఇప్పుడు రావద్దు, మీ టైమింగ్ సరిగ్గా లేదు, 4 గంటల తర్వాత రావాలి, ఆశాల డ్యూటీలు చేయాలి కదా, డ్యూటీ టైంలో మీరు ఇట్లా వస్తారా, మీకు తెలియదా గాజులు పెట్టుకోవద్దని, బొట్టు పెట్టుకోవద్దని, లిప్స్టిక్ పెట్టుకోవద్దని అని అన్నారు. పై అధికారులు సమస్యలు వస్తే పరిష్కరించే దిశగా ఉండాలి, కానీ ఆ అధికారులు సమస్యలను సృష్టించే విధంగా ఉంటే ఎవరికి చెప్పుకోవాలి? అధికారులు సమస్యలు చెప్పుకోవడానికి వస్తే ఓపికతో సమానంతో ఉండాలి. మరియు ఆశా వర్కర్లకు కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని సిఐటి ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహించినప్పటికీ ఉద్యోగ భద్రత లేదు, కనీసం ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కూడా లేదు. మరణించిన ఆశా వర్కర్లకు కనీసం మట్టి ఖర్చులు లేవు. పెంపుదల వల్ల పిల్లలకు రాలిపోతున్నట్లు ఆశా వర్కర్లు రాలిపోతున్నారు. ప్రభుత్వానికి ఆశా వర్కర్ల సమస్యలు పట్టవా? అధికారులకు కనీసం భద్రత లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలను ఫిక్స్ వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలని, వేధింపులను అరికట్టాలని, పని భారాన్ని తగ్గించాలని, ఈ సమస్యలు పరిష్కారం చేయకుంటే పోరాటాలను ఉధృతం చేస్తామని పలువురు హెచ్చరించారు. ఇప్పటికైనా నిజామాబాద్ జిల్లా అధికారులు పిలిపించి యూనియన్తో చర్చలు జరిపించాలని వారు డిమాండ్ చేశారు. లేని యెడల అధికారుల వేధింపులకు వ్యతిరేకంగా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, జిల్లా కలెక్టర్ వద్ద ధర్నాను నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి సంఘీభావం తెలిపిన ప్రజానాట్య మండలి జిల్లా ప్రధాన కార్యదర్శి శిల్పలింగం, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు ఏ అనిత, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు నరేష్, అంగన్వాడీ జిల్లా ప్రధాన కార్యదర్శి పి స్వప్న, ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు రాజు నాయకులు మాట్లాడుతూ జరిగిన సంఘటన బాధాకరమని, విషయంపై మీరు చేసే పోరాటంలో మేము భాగస్వాములు అవుతామని వారన్నారు.
3-4 సంవత్సరాల క్రితము పాత కలెక్టరేట్ దగ్గర స్థానిక సమస్యల మీద పోరాటం చేసినాం.
పెద్ద ఎత్తున చేసిన ఒక 1000 మంది వరకు ఆశా వర్కర్లు వస్తే కలెక్టర్ని కూడా గెరావ్ చేసినాం మనం. కలెక్టర్ గెరావ్ చేస్తే అప్పుడే మన కూటం డబ్బులు మొయ్యము అనేది పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చింది. అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ డిమాండ్ వచ్చింది. సమస్యల మీద కొట్లాడుతున్న సమయంలో, దశలో, ఈ మధ్య కాలంలో ఈ 2-3 రోజుల క్రితం అయితే జిల్లా వ్యాప్తంగా లేవా ఈ సమస్యలు అంటే జిల్లా వ్యాప్తంగా కూడా మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. దాంతోపాటు చంద్రశేఖర్ కాలనీలో శోభ అనే ఆశా వర్కర్స్ నాయకురాలు, జిల్లా నాయకురాలు కూడాను మామూలుగా డెంగ్యూ వ్యాధి వస్తే డ్యూటీలలో వెళ్ళడం జరిగింది. అదే టైంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు కూడా వచ్చారు, సంజన మేడం గారు. రాగానే ఎదురు ఎదురు తిరిగి అమ్మ అక్కడ తీసుకెళ్ళానంగానే ఆమె తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన సందర్భంలో అంతమందిలో 40-50 మంది ఉన్నారు అక్కడ. అంటే ఎందుకు వచ్చిర్రు అని చూడటానికి వస్తారు కదా చాలామంది, గల్లోళ్ళు వస్తారు, పేషెంట్లు ఉన్నారు, వచ్చిర్రు. రాగానే ఏమమ్మా లిల్లీ పుట్టి ఎట్లా పెట్టుకొని వచ్చినావు అనేది చర్చ వాదన తీసుకొని ఓ.
సిద్ధంగా ఉండాలి. మీరు ఆశా వర్కర్లు అందరూ మా జిల్లా తరపున మేమందరం కూడా మీకు మద్దతు తెలపడానికి రెడీగా ఉంటామని నా యొక్క.
మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు ఈ వ్యవస్థలో మహిళల పట్ల ఒక చులకన భావం, కింది తరగతి ఉద్యోగుల పట్ల ఒక చులకన భావం అనేటువంటిది పైన అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ మనస్తత్వంలోనే ఆ రకమైనటువంటి ధోరణి పెరిగిపోతూ ఉన్నది. కారణం ఏంటంటే మనందరికీ తెలుసు, మీరు కూడా చాలామంది అనేక కథలు వినుంటారు. మహిళలు అనేవాళ్ళు ఇంటికే పరిమితం కావాలా, మహిళలు అనేవాళ్ళు పిల్లల్ని మాత్రమే పెంచాలా, పిల్లల్ని మాత్రమే కనాలా, మహిళలు అనేవాళ్ళు భర్తలకి మగవాళ్ళకి సేవ చేయాలా అనేటువంటి ఒక నానుడి గతం నుంచి కొనసాగుతుంది. చాలా ఇళ్లల్లో మహిళల్ని బయటకు వెళ్ళటానికి ఒప్పుకోరు, చదివించటానికి ఒప్పుకోరు, ఓ మంచి బట్ట కట్టుకొని బయటకు తిరగటానికి ఒప్పుకోరు, ఓ ఫంక్షన్ పోవటానికి ఒప్పుకోరు. కారణం ఏంటంటే బయటకు పోతే మన పరువు పోతుంది అనేటువంటి ఒక ఆలోచన మన సమాజంలో ఉన్నది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయా? మహిళలు పనిచేయకపోతే ఇల్లు గడిచే పరిస్థితి లేదు. మహిళలు బయటకు వెళ్ళకపోతే పొయ్యి మీద కుండ ఉడికే పరిస్థితి లేదు, పిల్లల్ని చదివించే పరిస్థితి లేదు.
ఈ పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో మహిళల్ని ఈరోజు బయటకు పంపుతున్నటువంటి కుటుంబాలు కొన్ని ఉన్నాయి. అన్ని సౌకర్యాలు ఉంటే మనమంతా ఎందుకు బయటకు వెళ్తాం? ఎందుకు ఇంత కష్టం చేయాల్సి వస్తుంది? ఈరోజు ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉంటే మన కుటుంబంలో సంపాదించేటువంటి వాళ్ళ యొక్క ఆదాయాలు తక్కువ ఉంటే అర్ధాకలతో జీవిస్తున్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. మీ అందరికి అనుభవం. మీరేం ఎవరు లక్షాధికారులు, కోటీశ్వరులు కాదు. ఆ కష్టాల నుంచి అనుభవించినటువంటి వాళ్ళే, ఆ కష్టాల్ని ఎదుర్కొన్నటువంటి వాళ్ళే. మన కష్టాలకి కారణం ఏంది అనేటువంటిది మనం పరిశీలించకపోతే ఇట్లాంటి సమస్యలే వస్తాయి. ఏ అంటే ఉన్నోళ్ళు మంచి బట్టలు వేసుకోవచ్చు, మంచి కార్లలో తిరగవచ్చు, బంగారం కిలోలు కిలోలు బంగారం వేసుకోవచ్చు, మంచి మంచి లిప్స్టిక్లు లేదా పౌడర్లు అద్దుకోవచ్చు. కానీ పేదోళ్ళు మాత్రం చినిగిపోయిన బట్టలు, పాత బట్టలు, పనికిరాని చెప్పులు ఇవి వేసుకొని తిరగాలనా? ఎందుకు ఈ రకమైనటువంటి